ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా చూస్తే లోకేష్ని హోమ్ మినిస్టర్గా చూడొచ్చు అంటారా?
డెఫినెట్గా ఇబ్బంది ఇబ్బంది ఏముందండి, వాళ్ళు ఎవరైనా కూడా ఇప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని పరిపాలిస్తారండి. ఇప్పుడు తెలిసిన దాని ప్రకారం ఏంటంటే మనం తప్పులు చేస్తే ప్రజలు నిశ్శబ్ద యుద్ధం వచ్చి ఓట్లేస్తారు. ఇది చూశారు ఇప్పుడు అటు తెలంగాణ ఇటు తెలంగాణలో చూశారు, అటు ఆంధ్రప్రదేశ్లో చూశారు ప్రజల మార్పు ఏంటన్నది. నిశ్శబ్ద యుద్ధంతో కొట్టేశారు రెండు చోట్ల దెబ్బ.
ఓకే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్లో విలీనం చేస్తారని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. అదేవిధంగా డీకే కేసీ వేణుగోపాల్ జగన్ మోహన్ రెడ్డికి ఫోన్ చేశారని చెప్పేసి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ సైకాలజీ, జగన్ వ్యక్తిత్వానికి సంబంధించి మనం చూసేదాని ప్రకారంగా అతను ఆ పార్టీని విలీనం చేయడు.
కానీ పదకొండు సీట్లతో పార్టీని నడిపిస్తారా?
డెఫినెట్గా.
దాంట్లో సగం మంది టీడీపీలోకి వెళ్తారని చర్చ నడుస్తుంది.
ఇవన్నీ మామూలు అండి. ఇప్పుడు ఎట్లంటే ఒక్క సీటు కొట్టినటువంటి జనసేన గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో ఈరోజు ఇరవై ఒక్క సీటుకి ఇరవై ఒక్క సీట్లు hundred percent strike rate hundred percent అంత మంచి టాపిక్ బయటకు వచ్చింది. అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ విజయవంతమైనటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక పార్టీ ఏదంటే జనసేన. మరి అదే జనసేన అంతకుముందు ఉన్నటువంటి ఒక ఒక సీటే సంపాదించింది. అది పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు. ఆ ఒక్కతను కూడా జంప్ అయిపోయాడు, ఆయన పార్టీ నడవలేదా? ఇది నాయకులు మోసం చేస్తారు ఎప్పుడైనా సరే, కార్యకర్తలు మోసం చేయరు పార్టీని.
ఓకే ఓకే
వైఎస్ఆర్సీపీ కూడా మారాల్సింది ఏంటంటే వాళ్ళ దాంట్లో ఎవరైతే అమానుషకరమైన పనులు చేశారో, దౌర్జన్యకాండాలు చేశారో నిర్ద్వందంగా వాళ్ళని బయటికి పంపించాలా, నిర్ద్వందంగా.
ఓకే.
లేకుంటే అదే దొంగలు పెట్టుకొని ఉంటా అంటే సేమ్ అందపతాలనికే.
ఓకే. ఇప్పుడు వైసీపీ ఎంపీలు బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందంటారా? నలుగురు ఎంపీలు బీజేపీలో వెళ్తారని వార్త.
ఇవన్నీ సహజం అండి ఇక. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ కంటే కూడా వైసీపీ ఇక్కడ ఉండి చేసేది ఏం లేదు కాబట్టి వాళ్ళకి ఆ నలుగురు ఎంపీలు అవసరం అనుకోండి. ఆ నలుగురు ఎంపీలు అవసరం అనుకున్నప్పుడు భాజపాకి ఏదో ఒక రోజు అవసరం వచ్చినప్పుడు బిల్స్ పెట్టడానికి రా పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ బిల్లులు పాస్ కావాలంటే కొంత ఓట్ బ్యాంక్ అవసరం ఉన్నప్పుడు ఓట్ బ్యాంక్ పరంగా అప్పుడు వైఎస్ఆర్సీపీ ఏం చేస్తుందంటే సమర్థించుకుంటే కనీసం బాయ్కట్ అన్న చేస్తుంది. అంటే ఓటు చేయకుండా తప్పించుకొని పరోక్షంగా సమర్థించటం, ఇలాంటివన్నీ రొటీన్ రాజకీయాలు ఈ ఐదేళ్ళు మనం చూస్తామండి దాన్ని.
ఓకే.
ఇప్పుడు ఆ నలుగురితో ఏం చేసేది ఏం లేదు, పోయేది ఏం లేదు కాబట్టి ఈ నలుగురు వాళ్ళకు ఉపయోగపడతారు అనుకుంటే ఈ వెనకరు కూడా అప్పచెప్పగలుగుతాడు.
ఓకే.
భాజపాకు అవసరం ఉన్నా లేకున్నా మేము పరోక్షంగా సమర్థించే పరిస్థితి ఉంటుంది అక్కడ. అది జరిగే అవకాశాలు ఉన్నాయి సార్.
అంటే సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి ఇండియా కూటమిలోకి రావాలని ఆహ్వానించారు, కానీ జగన్ సున్నితంగా తిరస్కరించారు. ఎందుకంటారు?
ఇది ఇది నాకు ఇది నాకు తెలిసి సోనియా గాంధీ గారు ఎవరికి ఫోన్లు చేయరండి, చెయ్యరు, కన్ఫర్మ్ అది.
సెల్ఫ్ ఓకే. ఓకే.
ఏదో మాట్లాడితే బయట కబుర్లు చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది కానీ సోనియా గాంధీ గారు ఫోన్లు చేసి పార్టీని పలి పలిచం చేయాలా ఇంకోటి అనుకుంటట్టయితే స్వయంగా తన కొడుకుని ప్రధానమంత్రి చేసుకునే అవకాశం రెండుసార్లు వచ్చింది కదా. మరి వాళ్ళు అట్లా ఆలోచించే ఫ్యామిలీ కాదు అది.
సోనియా గాంధీ గారు లాంటి వ్యక్తులు ఈయన గారికి ఫోన్ చేసి ఎందుకు మాట్లాడతారు కానండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకళ్ళిద్దరు ప్రయత్నాలు చేస్తారు సహజంగా, ఏంది మీ ఉద్దేశం ఏంటని మాట్లాడతారు ఫ్రెండ్లీగా.
అదే.
దాన్ని ఏంటంటే అబ్బా సోనియా గాంధీ గారు చేశారు అవన్నీ అంటారు. సోనియా గాంధీ గారు ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళలో ఆమె నేరుగా మాట్లాడినటువంటి నాయకులు లేరండి. ఆమెను కలిస్తే మాట్లాడతారు
ఓకే. ఇప్పుడు వైసీపీ కొంప ముంచింది వాలంటీర్ల వ్యవస్థ. వాలంటీర్ల వ్యవస్థ వల్ల ఇటు ఎమ్మెల్యేలకు అటు ప్రజలకు ఇద్దరు దూరం అయిపోయారు వాలంటీర్ల కారణంగా అని చెప్పేసి ఇప్పుడు చాలామంది సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నారు. నిజంగా వాలంటీర్ల వ్యవస్థ కానీ చాలా ఇబ్బందికి గురి చేసింది అంటారా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు అక్కడ చేసినటువంటిది కానీ ఒడిశాలో కానివ్వండి, పట్నాయక్ గారి విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆయన తర్వాత ఆయన దగ్గర అనుచరుడిగా పనిచేయటానికి జాయిన్ అయిపోయాడు. ఆయన చేసింది ఏంటంటే గ్యాప్ సృష్టిస్తారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ ఓడిపోవటానికి, జగన్ ఓడిపోవడానికి, పట్నాయక్ గారు ఓడిపోవడానికి ఏంటంటే వీళ్ళ మధ్యలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ల బృందం ఒకటి ఉంటుంది, భజన బృందం.
<chuckles>
వీళ్ళు ఎంతసేపటికి ఏంటంటే మెహర్బానీల కోసం ఎవరిని దగ్గర రానిరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి.
అవును.
దానివల్ల ఏమైందంటే ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు వరకు ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నాడు, ఉద్యమం అప్పుడు పేరు పేరున పిలిచి మాట్లాడేటోడు. ఆ ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత గ్యాప్ వస్తుంది, పరిపాలన పరంగా గ్యాప్ వచ్చిన తర్వాత ఎంతసేపు పరిపాలనా విభాగం ఇవి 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 నడుస్తుంటాయి తప్ప ప్రజల్ని పట్టించుకుని తిరిగి వీళ్ళకు ఉండదు. ఎప్పుడైతే ప్రజలతో భాగస్వామ్యం అవుతాడో ఒక ముఖ్యమంత్రి కానివ్వండి, ఒక మంత్రి కానివ్వండి, ఒక ప్రజాప్రతినిధి, అతను ఎక్కువ కాలం ఉంటాడు. ఆ గ్యాప్ పెరగడానికి కారణం ఏంటంటే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు ఏం చేస్తారంటే వీళ్ళకి, నేను ఓపెన్ అయ్యి చెప్తున్నానండి, నాకు తెలిసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ గురించి ఎంక్వైరీ చేస్తున్నా, ఆయన బుర్రలేదని నేను చెప్పగలుగుతా, బుర్రలే లేదని చెప్పగలుగుతా.
ఓకే.
ఆ సంఘటన కూడా చెప్తా, నా దృష్టికి వచ్చిన ఒక సంఘటన చెప్తా, వినాలా.
ఓకే.
ఒక ట్రస్ట్, సెల్ఫ్ ట్రస్ట్కేను అక్కడ ఉన్నటువంటి భజన బృందాలకు ఒక గొడవ ఉంది. ఆ గొడవలో ఏమైపోయిందంటే అది ఒక ట్రిబ్యునల్లో కేసు ఉంది. ట్రిబ్యునల్లో కేసు ఉండగా ఈ భజన బృందాలు ఒక మినిస్టర్ గారు ఫోన్ చేసి చెప్పారని చెప్పి అది రికార్డులోకి ఎక్కించారు ఒక భూమిని. అది ఆ ట్రస్ట్ది కాదు, వీళ్ళది కాదు, కోర్టులో ఉంది. కోర్టులోనే ఒక వివా వివాదాస్పద స్థలాన్ని అది నేను దాని లోపలికి వెళ్ళా, ఏముందండి ఆయన ఒక సెల్ఫ్ ట్రస్ట్ రాసుకున్నాడు. నా తదనంతరం నా కొడుకులు పలానా దేవాలయానికి ఈ భూమి మీద వచ్చే ఇది డొనేషన్ లా చేసి ఆ దేవాలయంలో అర్చనలు చేసుకోవాలా, ప్రతి శనివారం జరగాలి, అది కోరుకుండు, అది మంచిది ఉమ్మడి కుటుంబం కోసం. అది అయిపోయిన తర్వాత నా కొడుకులు సన్యాసం తీసుకుంటేనో మతం మారితేనో అసలు పురుషులు అనేవాళ్ళు లేకుంటే అప్పుడు ఈ ల్యాండ్ ఎండోన్మెంట్కి చెందుతుందని రాశాడు. కానీ ఇప్పుడు ఆ కుటుంబంలో సుమారుగా డెబ్బై మంది మగపిల్లలే ఉన్నారు, వారసులు ఉండగా కలెక్టర్ గారు స్వయంగా ఆయన రికార్డులకు ఎక్కించిండు. ఇది ఒక భాగం. రికార్డులకు ఎక్కించినప్పుడు సరిగ్గా ఎక్కించిండు అంటే ఎక్కించలే. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఎంతైతే ల్యాండ్ ఉందని చెప్పాడు, మూడు ఎకరాల పది గుంటలు నా దృష్టిలో. రోడ్లు అవన్నీ ఇప్పుడు పెరిగినాయి. అరవై ఆరులో అంటే అప్పుడు పది అడుగుల రోడ్డు, ఇరవై అడుగుల రోడ్డు ఉంటే ఎక్కువ అండి చిన్న చిన్న పట్టణాలకి. అలాంటిది ఇప్పుడు నూట ఎనభై అడుగుల రోడ్ల దాకా పెరిగినాయి. రోడ్లు పోతే అక్కడ మిగిలేది రెండు ఎకరాల పది గుంటలు మిగులుతుందండి. అలాంటిది ఇంకో ఎకరం పక్క వాళ్ళ దోచేసుకోమని చెప్పి అప్పచెప్పాడు. చివరికి అక్కడ నాలుగున్నర పన్నెండు గుంటలు కబ్జా పెట్టింది అన్నట్టు గవర్నమెంట్, దేవుడి పేరుతోటి. అది దేవుడిదే కాదు, దేవుడి పేరుతోటి. దాని మీద చందాలు వసూలు చేస్తున్నారట. ఆ కలెక్టర్ గారి మీద వచ్చే వారంలోపు కోర్టు కంటెంప్ట్ పడుతుంది, నోటీస్ ఇచ్చారు. అంటే ఇంత బుర్రలేనటువంటి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి దగ్గర ఉంటారు, చదువుకున్న వాళ్ళే, ఐఏఎస్లే. సేమ్ జగన్ గారి దగ్గర కూడా చెప్తున్నా. ఇది ఇప్పుడు ఇందాక చెప్పిన సంఘటన ఖమ్మంలో జరిగింది. ఖమ్మం కలెక్టర్ గారు చూసుకోవాలి, అది ఇప్పుడు చెప్పింది నేను చేసింది కరెక్టా కాదా అని ఆయన ఆయన కూడా పంపిస్తా.
ఓకే.
ఇప్పుడు మాట్లాడింది మారాల, మనం తప్పు జరిగిందంటే మారాలా.
ఓకే.
That is number one issue. Number two issue చెప్తానండి. ఇప్పుడున్న జవహర్ రెడ్డి గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఈ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా జగన్ గారిని ఎంత తప్పుదారి పట్టించారంటే భ్రష్టు పట్టించారు. తప్పుదారి కాదు, భ్రష్టు పట్టించారు. ఈ భ్రష్టు పట్టించి చివరికి పరిస్థితులు ఏమైపోయిందంటే ప్రజలకి ముఖ్యమంత్రిని దూరం చేశారు. దూరం చేస్తే ఏమైతే ప్రజలకు నిన్ను వద్దు అనుకుంటారు.
అదే అదే.
నువ్వెంత ప్రజల ముందు, నువ్వు అప్పటిదాకా గొప్పోడివే, ఆ తర్వాత నీకు పదకొండు సీట్ల తర్వాత నువ్వు ముఖం చూపించుకునే పరిస్థితి కదా. అందుకని ఎప్పుడైనా సరే ఒక అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు, ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఒక అవకాశం వచ్చినప్పుడు, ఒక ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, ఐఆర్ఎస్ కానివ్వండి, ఒక మంత్రి, ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి sarpanch to up to sarpanch to ముఖ్య ప్రధానమంత్రి వరకు, రాష్ట్రపతి వరకు, వీళ్ళందరికీ ఒక అద్భుతమైన అవకాశం మన ప్రజాస్వామ్యంలో వచ్చినప్పుడు మీరు నిస్వార్థంగా పనిచేయండి. ఇప్పుడు గాంధీ గారికి విగ్రహాలు ఎందుకు ఉంటాయండి? ప్రపంచవ్యాప్తంగా ఎందుకున్నాయి? ప్రపంచాధ్యక్షులు వస్తే గాంధీ గారికి విగ్రహం ముందు నిలబడి దండం పెట్టుకుని ఎందుకు వెళ్ళిపోతారు? ఆయన నిస్వార్థత, ఆయన పోరాటం, అవన్నీ మీకున్నాయా? మీరు మారండి. మీ ఆస్తులు ఏం గొప్ప కాదు. మన రామోజీరావు గారు ఉన్నారండి. రామోజీరావు గారు పెద్ద రాజకీయ నాయకుడు కాదు ఆయన. ఆయనకి రాజకీయాలు అన్నదానికి వేరే. ఆయన ఆయన ఏ రోజు కూడా ఒక పార్టీని సమర్థించింది లేదు. ఉంటే ప్రజలకు అనుగుణంగా వార్తలు రాసి ఉండొచ్చు, లేదా కొంత చూపిస్తే చూపించి ఉండొచ్చు. కానీ ఆయన ఇవాళ ఓ పద్మవిభూషణ్ స్థాయికి వెళ్ళిపోయి ఒక మామూలు వ్యక్తి ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ చేశాడు. మరి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? ఒక రామోజీరావు గారు ఒక వ్యక్తి, ఒక శక్తికి ఎదిగాడు కదా. మరి మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీరు శక్తులు కదా, మీరు వ్యవస్థలు కదా, అక్కడ ఆ కాన్స్టిట్యూన్సీలో మీరే గొప్ప కదా, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అవన్నీ అంటే మీలో స్వార్థం పెరిగింది. మీ స్వార్థం వల్ల ఏమవుతుందంటే మీరు మీరు మిమ్మల్ని మీరు కుచించుకుపోయి చివరికి ఏం చేస్తారంటే మీ సొంత ఆస్తులు కూడబెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించేసి ఏం చేస్తారంటే ప్రజల మనసు నుంచి దూరం అయిపోయి ఇలానే మిగులుతారు. నిన్న మనం చూస్తున్నప్పుడు, నిన్న లైవ్ టెలికాస్ట్ చూస్తుంటే ఎంత బాధ అనిపించిందంటే ఒక గొప్ప వ్యక్తి, రామోజీరావు గారు లాంటి గొప్ప వ్యక్తి ఏం తీసుకెళ్ళలేదే, ఆయన ఏం తీసుకెళ్ళాడు ఆయనతో పాటు? ఆయన ఫిలిం సిటీ అలానే ఉంది, ఆయన సంపాదించిన ఆస్తులు అలానే ఉన్నాయి, అన్నీ అలానే ఉన్నాయి. మీ ఆస్తులు కూడా ఇంతే ఉంటాయి. మీరు వెళ్ళిపోతే ఆయన గురించి ఎంతమంది ఆవేదన పడ్డారు ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఈనాడు వల్ల అద్భుతమైన వ్యక్తులు చాలామంది ఉన్నారు.
ఈనాడు వల్ల నేను పైకి వచ్చానండి, నేను చెప్పుకోగలుగుతా.
ఆ!
ఇవాళ ఈనాడు పత్రిక వల్ల నేను బయటకు వచ్చా.
హ్మ్.
నా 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 గురించి ఒక వార్త రాశారు, ఒక అద్భుతమైన వార్త. అర్జున్ సింగ్ గారు అని ఒక క్రీడా ప్రతినిధి మా దగ్గర పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చి ఇరవై నాలుగో తారీఖు వార్త రాశాడండి. నా గురించి వార్త రాశాడు. ఆ వార్త నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. అంటే ఎంత ఇన్స్పిరేషన్ ఇచ్చాడు రామోజీరావు గారు. ఇవన్నీ గొప్ప అనుభవాలు. నేను ఇంత గొప్ప జర్నలిస్ట్ అంటే వాళ్ళని చూసి నేర్చుకున్నాను. నేను రాధాకృష్ణ గారిని చూసి ధైర్యం నేర్చుకున్నాను. అంటే అట్లనే మీరందరూ కూడా చాలా పర్ఫెక్షన్తో ముందుకెళ్ళండి. మీరు గొప్ప నాయకులు మిగిలిపోతారు. మీ మీ కాన్స్టిట్యున్సీలో ఒక సర్పంచ్, ఒక డాక్టర్, వీళ్ళందరికీ అవకాశం ఉంది.